రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం విట్రో లైఫ్ సైన్సెస్ వారి హాష్ ట్యాగ్ అనే మందు మనకు మిరప పంటలో ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందామండి. ఈ విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళు హాష్ ట్యాగ్ అనే మందుని మనకు రెండు సీసాల రూపంలో తీసుకురావడం జరిగిందండి. ఒకటి హాష్ ట్యాగ్ అనే ఉంటుంది, రెడ్ కలర్ మూత, ఇంకొకటి హాష్ ట్యాగ్ అనే ఉంటుంది, ఇది ఆకుపచ్చ రంగు మూత ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు మనకు మిరప పంట అనేది కఠినమైన వాతావరణ పరిస్థితులను ఎదుర్కొంటూ ఉందండి. ఎక్కువగా ఎండ కొట్టడం అనేది జరుగుతూ ఉంది, మళ్ళీ రాత్రిపూట చలి పెట్టడం అనేది జరుగుతూ ఉంది, లేదా ఈ అకాల వర్షాలు అనేవి కూడా మనకు మిరప పంటని బాగా ఇబ్బంది గురి చేస్తూ ఉన్నాయి. అయితే మనకు ఈ హాష్ ట్యాగ్ అనేది ఉపయోగించడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మిరప పంటలో ఎక్కువగా వైరస్ రావడం జరుగుతూ ఉందండి. అంటే జెమినీ వైరస్ కానీ మొజాయిక్ వైరస్ కానీ ఇవి రావడం జరుగుతూ ఉంది. వైరస్ వచ్చినప్పుడు ఆ మొక్క యొక్క ఆకులన్నీ పైకి ముడుచుకొని అంటే పడవాకారంలో ఉండడం జరుగుతూ ఉంది. ఈ ఆకులు పడవాకారంలో పైకి తిరిగి ఉంటాయని చెప్పాను కదండి. మనం కనుక ఆకుల్ని ఇట్లా అంటే మొత్తం అంటే ఇరిగిపోతాయి అన్నమాట. ఆకులు అనేవి పెలుసుగా మారి ఇట్లానే ఇరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే మొక్కల్లో మెతకదనం అనేది లోపించి ఆ ఆకుల్లోని రసాన్ని ఈ దోమజాతికి సంబంధించినటువంటి పీల్చడం వల్ల అలా పెలుసుగా మారి ఇరిగిపోవడం అనేది జరుగుతుంది అనమాట. కనుక ఆ వైరస్ని కనుక కంట్రోల్ చేయలేదనుకోండి, మనకు మిరప పంటలో దిగుబడులు గణనీయంగా పడిపోయి మనం నష్టాన్ని చూ నష్టాన్ని చూడాల్సి వస్తుంది అనమాట. అందుకని ఈ వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా ఉండడం కోసం విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళు హాష్ ట్యాగ్ అనే మందును మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. వీళ్ళదే ఇంకొక ఉత్పత్తి కూడా ఉందండి, వసుధ అనేది. ఆ వసుధ అనేది ప్రతి ఒక్క రైతు సోదరుడు వాడిండు పోయిన సంవత్సరం. సో ఆ వసుధ అయితే ఏ విధంగా మనకు మిరప పంటలో అత్యద్భుతంగా పనిచేసిందో హాష్ ట్యాగ్ కూడా అదే విధంగా పనిచేస్తుంది. మనకు మొక్కల్లో రోగ నిరోధక శక్తిని పెంచి మొక్కల్లో రోగ నిరోధక శక్తిని పెంచి దోమజాతికి సంబంధించినటువంటి వాటిని ఇది సమర్థవంతంగా నిర్మూలించి మనకు మిరప పంటలో వైరస్ అనేది ఎక్కువగా వ్యాప్తి చెందకుండా ఉండడం కోసం ఇది ఉపయోగపడుతుందండి. ఒకవేళ మనకు మిరప పంటలో కనుక ముందు జాగ్రత్త చర్యగానే అంటే ఒకటి రెండు మొక్కలు కనబడగానే ఏం చేయాలంటే ఆ మొక్కల్ని మనం తీసేసి ఈ హాష్ ట్యాగ్ కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఆ మిరప పంటలో వైరస్ అనేది వ్యాప్తి చెందకుండా ఉండడానికి వీలుగా ఉంటుంది. దీన్ని ఉపయోగించడం వల్ల మంచిగా మొక్కల్లో ఆరోగ్యకరమైన ఎదుగుదల, మెతకదనం అనేది కూడా రావడం జరుగుతుంది. దగ్గర గనుపులతోటి పక్క కొమ్మలు రావడం అనేది జరుగుతుంది. తర్వాత ఆ వచ్చే ఆకులు కూడా నల్లగా మెత్తదనంతో చిట్టాకులు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ మందును ఉపయోగించుకొని మిరప పంటలో వైరస్ తెగుళ్ళ వ్యాప్తిని నివారించుకొని అదేవిధంగా ఆరోగ్యకరమైన ఎదుగుదల, మంచి దిగుబడి సాధించడానికి ఈ హ్యాష్ ట్యాగ్ను ఉపయోగించుకోగలరు. ఈ మందు ఉపయోగించే విధానంలో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ల రూపంలో తెలియజేయగలరు. మీ కామెంట్లకు నేను సమాధానం ఇవ్వగలను.